హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. Andhra Pradesh రాష్ట్రంలో జగన్ గారి అడ్డాగా చెప్పుకునే రాయలసీమ జిల్లాల్లో పవన్ కళ్యాణ్ గారు అడుగుపెట్టి కొంతమందికి వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో దానికి సంబంధించి మనతో సినీ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్ మాటల్లో ఆ విషయాలు ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
సో జగన్ గారి అడ్డాలో పవన్ కళ్యాణ్ గారు కొంతమందికి వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో దానికి సంబంధించిన విషయం ఏంటంటే,
అంటే జగన్ గారు అడ్డా, జగన్ గారు అడ్డా కానీ ముందు సోషల్ మీడియాలో వాళ్ళే ఊదర కొడుతున్నారు. ఇంకా ఆయన అడ్డా ఏముందండి? ఆయన గత ప్రభుత్వం ఆయనదే కదా. ముఖ్యమంత్రిగా చేసినప్పుడు అన్ని నియోజకవర్గాలు ఆయనవే, అన్నీ ఇవే ఆయనవే కాబట్టి ఆయన పర్టికులర్ అడ్డా అంటే మీరు ఇప్పుడు అడిగే దాంట్లో రెండు కనిపిస్తున్నాయి. ఒకటి, ఆయన దానికే పరిమితం అయ్యాడు, ఇంకా రాష్ట్రానికి పరిమితం అయ్యే వ్యక్తి కాదన్నట్టుగా అనిపిస్తుంది. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారి ఇలాఖాలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎన్ని రకాల దారుణాలు అన్ని చూసాము. సో ఇప్పుడు ఆయన సొంత జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లా కానీ లేదా ఆయన పులివెందుల నియోజకవర్గం కానీ అలాంటి విషయాలకి ఎవరు వేలు పెట్టరు, ఎవరు ఎంటర్ అవ్వరు అన్నట్టుగా గొప్పగా చెప్పుకునేవారు. ఇప్పుడు అది ఎక్కడ పాకిస్తాన్లో భాగమేం కాదు కదండి, ఆంధ్రప్రదేశ్లో ఒక నియోజకవర్గం. మొన్న కడప పార్లమెంట్ నియోజకవర్గం కూడా అవినాష్ రెడ్డి గారు గెలిచారంటే బొటాబొటీగా గెలిచారని కూడా అనుకున్నారు. 7 నియోజకవర్గాల్లో నాకు తెలిసి 5 టీడీపీ కైవసం చేసుకుంది. ఒక్క పులివెందుల, బద్వేలు ఈ రెండే వైసీపీ కైవసం చేసుకుంది. మరి ఇంకా ఏముంది, అడ్డా ఏముంది? సో కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కూడా అదే జిల్లా, అదే నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన సొంత ఇలాఖాలో, సొంత గడ్డపై, లేకపోతే సొంత ఊర్లో ఇట్లా జరిగింది అన్నట్టు మాట్లాడుతున్నారు. మొన్న వాటర్ వర్క్స్, వాటర్ కమిటీ మీ ఎలక్షన్స్లో కూడా తెలిసిపోయింది కదా, అవినాష్ రెడ్డి గారు వెళ్ళి వారించి వైసీపీ వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నిస్తే వెంటనే బీటెక్ రవి గారు ఎంటర్ అయ్యి మొత్తం సద్దుమణిగేలా చేశారు. మొత్తానికి కూటమి కైవసం చేసుకుంది నీటి సంఘాలకు సంబంధించి. సో ఇట్లా చాలా జరిగాయి. ఎప్పుడైతే అవినాష్ రెడ్డి గారికి వ్యతిరేకంగా సొంత కజిన్స్ ఇప్పుడు షర్మిల గారు కానీ, లేదా డాక్టర్ ఆమె పేరు ఏంటి మర్చిపోయాను, సో ఆవిడ కానీ, వివేకానంద గారి అమ్మాయి, వాళ్ళిద్దరు కూడా యాంటీగా క్యాన్వాసింగ్ చేయడము, అక్కడే విజయమ్మ గారు కూడా ఒక వీడియో రిలీజ్ చేయడము, అక్కడే యాక్చువల్గా ఓడిపోవాల్సిన ఇది, బట్ మొత్తానికి ఏదో విధంగా బొటాబొటీగా గెలవడం జరిగింది. సో ఇప్పుడు ఇంకా దానికి ఆయన ఇలాకా అక్కడ ఎవరు అడుగు పెట్టకూడదు, పెట్టలేరు అనే రోజులు పోయాయని నా అభిప్రాయం.
అంటే చంద్రబాబు గారు అనుకుంటే ఆయనకంటూ ఒక ప్లేస్ ఉంది, ఏదైతే కుప్పం ఉందో చంద్రబాబు గారు అడ్డ అంటే I mean గుర్తుపట్టడానికి అయితే గతం నుంచి కూడా అక్కడి నుంచే పోటీ చేస్తున్నారు.
కుప్పం
సో అలా అనుకుంటే ఆయన అడ్డాలో, ఎందుకంటే భారీ మెజారిటీతో గెలిచారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్ల అఫ్ కోర్స్ ఇప్పుడు పిఠాపురం ఏదైతే ఉందో ఇప్పుడు పిఠాపురం అడ్డా, ఎందుకంటే అప్పటికి ఆల్రెడీ చాలా పేర్లు వచ్చాయి, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని, అంటే ఆ బ్రాండింగ్ వచ్చేస్తుంది.
పవన్ కళ్యాణ్ గారికి.
సో ఆ ఉద్దేశంలో అట్లా అన్నట్టు
ఓకే. సో అలాంటి దీంట్లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం హోదాలో వెళ్ళారంటే, ఏదైతే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా ఇప్పటికీ కొంతమంది జిల్లా స్థాయి అధికారులు వైసీపీ కానీ, వైసీపీ ప్రభుత్వ అప్పటి ప్రభుత్వ పెద్దలకు కానీ ఫేవర్గానే పనిచేస్తున్నారు. ఇంకా వాళ్ళకి కొంతమంది అయితే మరి పెద్ద పదజాలమే వాడారు, తొత్తులుగా ఇంకా వ్యవహరిస్తున్నారు అన్నట్టుగా. మేబీ అయితే అయ్యుండొచ్చు. ఎందుకంటే రీసెంట్గా ఒక 1.5 మంత్ బ్యాక్ కూడా సెక్రటేరియట్లో కొన్ని ఫైల్స్ మిస్ అయ్యాయంట. ఎందుకు మిస్ అయ్యాయంటే దానికి అప్పుడు ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్న వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు ఏంటి, దానికి సంబంధించిన ఆధారాలకు సంబంధించిన ఫైల్స్ ఏవైతే ఉన్నాయో అవి మాయమయ్యాయంట. మాయమయ్యాయంటే అర్థం ఏంటి? ఇప్పటికీ సెక్రటేరియట్లో గత ప్రభుత్వ ఆనవాళ్ళకు సంబంధించి గత ప్రభుత్వ పెద్దలకి అనుయాయులుగా వాళ్ళకి అసిస్టెంట్లుగా ఇప్పటికే పనిచేస్తున్నట్టు ఉన్నట్టేగా. ఇప్పుడు మొన్న అంటే ఒక 2-3 మంత్స్ బ్యాక్ మదనపల్లిలో ఒక స్ట్రాంగ్ ఫైల్స్ ఉండే స్ట్రాంగ్ రూమ్ కూడా కాలిపోయింది. అదొక్కటే కాలిందంట, మిగతా ఏమీ కాలేదు మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్లో. సో అప్పుడు ఎవరో ఒక ఉద్యోగి ముందు రోజు రాత్రి 8-9 వరకు పనిచేసుకున్న ఉన్నాడు అక్కడే అన్నట్టు కూడా కొన్ని చెప్పారు. సో ఇప్పటికీ గత ప్రభుత్వం వాళ్ళకి ఫేవర్గా చేసే వాళ్ళు ఉండబట్టే కదా అటువంటి ఫైల్స్ దగ్ధం అవడము, పర్టికులర్గా దాన్ని ఏమంటారు, ఆ ఒక్కరు చాంబర్లే కాలిపోవడం జరుగుతున్నాయంటే ఇంకా
ఎక్కడైతే మెయిన్ ఉన్నాయో అవి మాత్రమే ఇట్లాంటివి.
కాలిపోయాయి. అదే అంటే ఈ ఇప్పుడున్న అధికారులు ఎవరో వాళ్ళకి ఫేవర్గా ఉంటున్నారు కదా. సో అట్లాగా ఫేవర్గా లేని వాళ్ళ మీద ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, అలాగే ఫేవర్గా లేని వాళ్ళ మీద వీళ్ళు దౌర్జన్యం చేయడము, అటాక్ చేయడం గట్రా చేస్తున్నారు. ఇప్పటి నుంచే నిన్న కూడా మొన్న మాజీ మంత్రి రోజా గారు ఏమంటున్నారు, జగనన్న ఊ అనాలే కానీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు, టీడీపీని అదే పార్టీని నేలమట్టం చేసేయడానికి సిద్ధంగా ఉన్నారు, కాకపోతే జగనన్న సంయమనం మౌనం మీరు ఏరోలా అనుకుంటున్నారు, కార్యకర్తలు చాలా ఆవేశంగా ఉన్నారు, ప్రజలు కూడా తిరుగుబాటుకు సిద్ధంగా ఉన్నారు అని రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడుతున్నారు. మీ వెనక మేము ఉన్నాం, మీరు రెచ్చిపోండి, మేమేం చేస్తాం అన్నట్టుగానే ఉంది తప్ప అరే ఎందుకు సంయమనం పాటించారని చెప్పేలా లేదు. సో మేబీ ఆ దుండగులు ఎవరైతే దాడి చేశారో ఇప్పుడు ఆయన పరిస్థితి ఇబ్బందికరంగా ఉంది. ఎంపీడీఓది, మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్, అదే ఎండిఓ అంటారు, ఎంపీడీఓ అంటారు. సో ఆ ఎంపీడీఓ పరిస్థితి అలా ఉండడం, మరి ఇప్పుడు ఆయన ఏదైతే కాకినాడ పోర్టుకెళ్ళి ఆల్రెడీ అక్కడ స్థానికంగా ఉండే ఎమ్మెల్యే మీరు కూడా పట్టించుకోవాలని చెప్పడం, ఇప్పుడు ఇక్కడ కూడా ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఇక్కడ అధికారులు ఏం చేస్తున్నారు, జిల్లా స్థాయి అధికారులు ఏం చేస్తున్నారు, ఆ ఎవరైతే దారుణంగా బిహేవ్ చేస్తారో వాళ్ళని అదుపులోకి తీసుకున్నారా లేదా అనే కోణంలో కూడా ఆయన కొద్దిగా గట్టిగానే చెప్పడం జరిగింది. సో ఆ సందర్భంగా ఆయన వెళ్ళాడు. వెళ్ళి అంటే రాష్ట్రం అంతా చొరవ తీసుకొని వెళ్ళడం చేయడం అనేది కూడా ఒక అంటే లీడర్షిప్ క్వాలిటీస్ పెంపొందించే దిశగా ఒక నాయకుడు అడుగుజాడలు వెళ్తున్నాడు అని అంటే పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా ఆలోచించి ముందుకెళ్తున్నారు అనిపిస్తుంది. అందుకే అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇవ్వడం, ఈవెన్ ఆయన ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నప్పుడు కూడా కొంతమంది జన సైనికులు ఓజీ ఓజీ అంటే వాళ్ళ మీద కూడా సీరియస్ అయ్యాడు ఆయన. ఇప్పుడు ఇది కాదు సందర్భం, ఫ్యాన్స్ మీద
ఫ్యాన్స్ పై ఫైర్ అయ్యారు.
Yes,
ఇది కాదు సందర్భం. ఇప్పుడు ఎప్పుడు ఏం మాట్లాడాలో మీకు తెలియదు. సినిమాలు సినిమాలు కాదయ్యా, ఇది అసలు నిజ జీవితం. ఇది ముందు రియల్గా ఇది ముందు సర్దుకున్నాకే అప్పుడు అది చేయాలి.
real
కానీ అక్కడ ఓజీ ఓజీ అని అరవడం ఆయనకు నచ్చలేదు. అది కరెక్టే కదా. ఎంతసేపు నిజమే power star Pawan Kalyan, but ఆయన ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, Real పవర్లో ఉన్నారు, కరెక్ట్.
real power, real power.
సో అక్కడ మరి మన సొంత నాయకులు సొంత కార్యకర్తలే కదా అని చెప్పి వాళ్ళని వెనకేసుకొచ్చే ఉద్దేశం లేదు కదా ఆయనకి. ఆయన క్లియర్గానే చెప్పాడు. మళ్ళీ తర్వాత పక్క పిలిచి క్లాస్ కూడా పీకాడంట, ఎక్కడేం మాట్లాడాలో తెలుసుకోండి, అది కరెక్ట్ కాదు, సందర్భం కాదు.
సో వరుసగా ఫ్యాన్స్ మీద మాత్రం ఆయన సీరియస్గానే అవుతూ ఉన్నారు. ఎందుకంటే ఒకప్పుడు మీరు విచ్చలవిడిగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అని చెప్పి మీరు చేసే ప్రతి పనికి కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది పార్టీ మాత్రమే, పార్టీకి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఎందుకంటే ఇప్పటికే చాలామంది అదే పాయింట్ టార్గెట్ చేసుకొని జన సైనికులు, పిల్ల సైనికులు, ఓట్లు కూడా లేవన్న ఇట్లాంటప్పుడు కొంచెం సంయమనంగా ఉండి మెచ్యూర్డ్గా ఉండాలని చాలాసార్లు చెప్పిన సందర్భాలు.
ఎస్, మిగతా మిగతా కరెక్ట్, మిగతా నాయకుల సమావేశాలు కానీ, మిగతా నాయకుల ఈవెంట్లకు కూడా, మిగతా హీరోల ఈవెంట్లకు వెళ్ళినా కూడా ఈయన పేరును ప్రస్తావించి అరవడం వల్ల వాళ్ళు కొద్దిగా ఇబ్బంది ఫీల్ అయిన సందర్భాలు కూడా మనం చూసాం.
వీళ్ళకన్నా వాళ్ళ మధ్యలో కూడా స్టార్ట్ అయింది, మీ వాళ్ళు వచ్చారు అన్నప్పుడు వాళ్ళే.
మీ వేలు వచ్చారా, ఎస్. ఇప్పుడు అనవసరంగా అది ఒక చెడ్డ పేరు వస్తుంది కాబట్టి ఈయన మెల్లమెల్లగా క్లాస్ పీకడం కూడా స్టార్ట్ చేశారంట. సో సొంత వాళ్ళకే క్లాస్ పీకినప్పుడు ఖచ్చితంగా తప్పు చేసిన వాడికి ఆయన విడిచిపెట్టడు. ఎలాగే మొన్న షిప్ విషయంలో కూడా మనం చాలా సీరియస్గా అవడం చూసాం. సో అలాగా కడప అక్కడికి వెళ్ళి ఆయనకి పరామర్శించి, ప్రభుత్వ ఉద్యోగం అంటే ప్రభుత్వ ఉద్యోగం మీద అటాక్ అంటే ప్రభుత్వం మీద అటాక్ చేసినట్టే కదండి.
అఫ్ కోర్స్
సో దాన్ని ఒకసారి వెళ్తే ఆ ఇంపాక్ట్ వేరేలా ఉంటుంది కదా. అరే వచ్చారు, ఇమీడియట్ చూశారు, ఉంది అనే వాళ్ళకి భరోసా, ధైర్యం వస్తుంది.
ప్రభుత్వం అండగా ఉంది.
మిగతా ఉద్యోగులకు కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది, మనం కూడా ధైర్యంగా ముందుకెళ్ళాలి, వీళ్ళు ఏదో కొడతారనో చేస్తారనో భయపడే పరిస్థితులు ఉండకూడదు అని. సో అది ఇవాళ జరిగిన స్టోరీ.
రైట్, ఓకే అండి, thank you so much Jagadev sir.
Thank you.
And చూశారు కదా వ్యూవర్స్, సో జగన్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారు కొంతమందికి వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది.